ఆంధ్రప్రదేశ్ నుంచి మనకు బిగ్ బ్రేకింగ్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ పేషికి బెదిరింపు కాల్స్ అయితే ఈరోజు సాయంత్రం రావడం జరిగింది. దీన్ని గమనించిన సిబ్బంది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆయనకి సెకండ్ బ్లాక్లో 211 రూమ్ నెంబర్ని అలాట్ చేయడం జరిగింది. ఈ గదికి అసైన్ అయిన ఫోన్కి ఈరోజు బెదిరింపు కాల్స్ అయితే రావడం జరిగింది. చంపేస్తామంటూ ఫోన్ కాల్స్తో పాటు కొన్ని అసభ్యకరమైన మెసేజ్లు వచ్చినట్టు సిబ్బంది గుర్తించారు. వెంటనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ వద్ద 5 శాఖలు ఉన్నాయి. వాటిలో ఏ శాఖకు సంబంధించి ఈ ఫోన్ వచ్చిండిద్ది అనేది అధికారులు ఎంక్వైరీ చేయడం అయితే మొదలుపెట్టారు. ముఖ్యంగా ఆయన వద్ద గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్తో పాటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ డిపార్ట్మెంట్లు ఆయన వద్దే ఉన్నాయి. వీటిలో కీలకంగా ఉన్న పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్తో పాటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఈ రెండు ఆయన దగ్గర ఉన్న కీలక శాఖలుగా చెప్పుకోవాలి. వీటిలోనే ఎక్కువ ఈ మధ్య ఫారెస్ట్కి సంబంధించి స్మగ్లింగ్ అయినా కానీ, రూరల్ డెవలప్మెంట్కి సంబంధించి ఇటీవల రోడ్లు మార్చడానికి వాటికి సంబంధించి పవన్ కల్యాణ్ అయితే ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. ప్రతి గ్రామంలో రోడ్లు సాఫీగా ఉండాలి, మంచి రోడ్లు ఏర్పాటు చేస్తానని ఆయన హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే అసలు కాల్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరు కాల్ చేశారు, ఏ పర్పస్లో కాల్ చేశారు, కాల్ చేసిన వ్యక్తి ఎలాంటి వ్యక్తి అనేది ఎంక్వైరీ అయితే మొదలైంది. పోలీసులు పూర్తి స్థాయిలో దీని మీద విచారణ జరుపుతా ఉన్నారు. అయితే గతంలో ఎప్పుడూ లేని విధంగా ఏపీ సెక్రటేరియట్కి ఫస్ట్ టైం ఒక డిప్యూటీ సీఎం పేషి ఇలా బెదిరింపు కాల్స్తో పాటు అసభ్యకరమైన మెసేజ్లు అనేవి రావడం అంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీలోనే ఇది ఒక బ్లాక్ మార్క్గా చెప్పుకోవాలి. ఎందుకంటే పేషీ నెంబర్లు అనేవి పూర్తి స్థాయిలో అందరి వద్ద అందుబాటులో ఉండవు. కానీ ఎవరైతే కాల్ చేశారో, ఎవరైతే అనానిమస్ మెసేజ్లు పెట్టారో వారి వద్దకు ఈ నెంబర్లు అసలు ఎలా వెళ్ళాయి, వారికి ఈ సమాచారాన్ని అయితే ఎవరు ఇచ్చారు అనేది దాని మీద కూడా పోలీసులు విచారణ చేయవలసిన అవసరం ఉంది.